Shri Pragathi high school nursery నుండి పదవ తరగతి వరకు, పెళ్లూరు, ఒంగోలు, ప్రకాశం జిల్లా. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు అని మరోసారి నిరూపించిన మీ ప్రగతి. పదవ తరగతి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాలలో శ్రీ ప్రగతి విద్యార్థుల విజయ దుందుభి. పఠాన్ అఫాన్ ఐదు వందల ఎనభై తొమ్మిది, ఎస్ అమూల్య ఐదు వందల అరవై ఆరు, బి మధువర్షిణి ఐదు వందల యాభై నాలుగు, ఎన్ మౌనిక ఐదు వందల యాభై రెండు, వి భానుప్రియ ఐదు వందల నలభై ఆరు, జి నవ్య ఐదు వందల ముప్పై ఏడు, కె శ్రీవల్లి ఐదు వందల ఇరవై నాలుగు, పి అమృతవర్షిణి ఐదు వందల ఎనిమిది, బి వెంకట అజయ్ నాలుగు వందల తొంభై ఐదు, పి జయశ్రీ మేఘన నాలుగు వందల డెబ్బై ఒకటి, ఎం ఉమేష్ చంద్ర నాలుగు వందల అరవై తొమ్మిది, సిహెచ్ కార్తీక్ నాలుగు వందల అరవై ఐదు, పివి శివకృష్ణ నాలుగు వందల పంతొమ్మిది, ఎల్ ఆశ్రిత నాలుగు వందల ఎనిమిది, ఎం వెంకట అశోక్ మూడు వందల తొంభై మూడు, ఎన్ చరణ్ మూడు వందల ఎనభై ఎనిమిది, ఎన్వి నాగమహేశ్వరి మూడు వందల ముప్పై ఎనిమిది, బి సాకేత్ కృష్ణ మూడు వందల ముప్పై ఏడు. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి ఇంగ్లీష్లో మాట్లాడే విధంగా స్పోకెన్ ఇంగ్లీష్ మరియు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ క్లాసులు నిర్వహించుట. అతి సాధారణ ఫీజులతో కార్పొరేట్ కంటే మెరుగైన విద్యనందిస్తున్న ఏకైక విద్యా సంస్థ. వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక శ్రద్ధ. ఉత్తమ విద్య, ఉన్నత క్రమశిక్షణ, ఆధునిక బోధనా పద్ధతులు, నిరంతరం శ్రమించే సుశిక్షితులైన ఉపాధ్యాయ బృందం కలిగిన సంస్థ. ప్రతి తరగతి గదిని సీసీ కెమెరాలో పర్యవేక్షించుట. క్లాస్ టీచర్ పర్యవేక్షణలోనే స్టడీ అవర్స్. అడ్మిషన్లు జరుగుచున్నవి. మీ ఉన్నత లక్ష్యం మా బాధ్యత. విజయానికి నాంది మా శ్రీ ప్రగతి. శ్రీ ప్రగతి హై స్కూల్ నర్సరీ నుండి పదవ తరగతి వరకు, పెళ్లూరు, ఒంగోలు, ప్రకాశం జిల్లా.